రెండు రోజుల నిమిత్తం వచ్చాను నేను.
నాన్న మీరుండేది ఎక్కడ?
నేను ఉండేది కాళేశ్వరం,
నాన్న నాన్న నాన్న
కాళేశ్వరంలోనే. మీరు ఈ రోజు రేపు ఉంటారా గురూజీ కాళేశ్వరంలో, ఇక్కడ హైదరాబాద్లోనే?
లేదు నాన్న, తిరుపతి వచ్చాను, రాత్రి వచ్చా.
అవునా? అది ఎనిమిదో తేదీ రమ్మన్నారు కదా,
ఆ ఎనిమిదో తారీఖు కలుద్దాం, నేను ఏడు ఎప్పుడు వస్తాను.
మళ్ళీ వస్తారా హైదరాబాద్కు?
నాన్న నాన్న కాదు, మన మాడుగుల నాగఫణి శర్మ గారికి మీకు ఎలా బంధం?
ఇక్కడ బంధం అనేది ఉంది, శాఖ గోత్రం అన్ని ఒకటే ఉంది, కానీ ఎక్కడో అది దూర బంధుత్వం అంతే, అంతవరకు.
అచ్చా, కాదు, దూరపు బంధుత్వం కానీ మనదందరిది హిందుత్వం <laughs>
చాలా సంతోషం గురూజీ, మంచి మాట అన్నారు. నేను అదే ఫాలో అవుతాను, మిమ్మల్ని ఫాలో అవుతాను.
కదా మరి.
ఆ, మీరు మాట్లాడుతున్నారంటే నాకు చాలా ఆనందంగా ఉంది.
నాన్న నాన్న నాన్న
మనం మిమ్మల్ని కలవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను గురూజీ, ఒకసారి కలుస్తాను నేను.
నాన్న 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 చాలా సంతోషం.
ఎనిమిదో తేదీ వస్తున్నారు కదా హైదరాబాద్కు?
నేను మీకు ఒక మీ ఫోన్ పెట్టాక ఒక నెంబర్ పెడతాను, వాళ్ళ ఇంట్లో ఉంటాను, వారు వారు చెప్తారు.
అలాగే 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 గురూజీ, తప్పకుండా గురూజీ కలుస్తాను నేను మిమ్మల్ని.
మీ మీరు ఇప్పుడు మీరు ఇప్పుడు సాధన ఏం చేస్తున్నారు?
నాది సుబ్రహ్మణ్య స్వామి అనుష్ఠానం ఉంది, బ్రాహ్మణ సత్రం నడిపిస్తున్నాను
ఎక్కడ? కాళేశ్వరంలో.
కాళేశ్వరంలో.
నాన్న చాలా సంతోషం నాన్న, చాలా సంతోషం.
కాళేశ్వరంలో గతంలో హైదరాబాద్లో ఉన్నవాడిని, ఇరవై ఐదు సంవత్సరాలు ఇక్కడ ఉండి నా స్వగ్రామం కాళేశ్వరం అని చెప్పి నా ఊరికి నేను వెళ్ళాలి అని వెళ్ళి బ్రాహ్మణ సత్రం నడిపిస్తూ సుబ్రహ్మణ్య స్వామి అనుష్ఠానం చేసుకుంటూ పీఠం అలా పెట్టుకొని చుట్టుపక్కల చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నాను.
వెరీ గుడ్, వెరీ కాదు కాదు ఇప్పుడు డౌట్ అడగాలి.
చెప్పండి.
కాదు నన్ను నీ వాయిస్ని బట్టి నీకే ఇరవై ఐదు ఉన్నాయని నేను అనుకుంటుంటే నువ్వు ఇరవై ఐదు సంవత్సరాలు హైదరాబాద్లో ఉన్నా అంటున్నావు.
లేదు లేదు గురుజీ, నాకు నలభై ఐదు సంవత్సరాలు ఉంటాయి. నలభై ఐదు సంవత్సరాలు నాకు.
ఓ ఇరవై ఏళ్ళు ఎక్కువ ఉన్నాయన్నమాట.
నలభై ఇరవై ఏడేళ్ళు ఉన్నాను.
<laughs>
టెన్త్ కాగానే వచ్చాను చదువుకుందామని. అది మధ్యలోనే పోయి చిన్న చిన్న పౌరోహితం పూజలన్నీ చేసుకుంటూ ఇది కాదు నా ఊరికి నేను వెళ్ళాలి, కాళేశ్వరం క్షేత్రము అంటే నా భవిష్యత్తుకి అక్కడ ఒక ఆశ్రమం ఉండాలి, సుబ్రహ్మణ్య స్వామి ఆశ్రమం ఉండాలి, అందులో అన్నదానం నిత్యాన్నదానం చేసుకుంటూ దాంట్లోనే తరించాలి అని ఇప్పుడే వెళ్ళాను.
ఖచ్చితంగా. Very good. మరి కాదు నాన్న,
ఇక ఇక్కడ
వెరీ గుడ్. ఈ ఇరవై ఐదేళ్ళు మీరు హైదరాబాద్లో ఏం చేశారు? ఇరవై ఏడేళ్ళు పౌరోహిత్యము.
పౌరోహితమే. బా ఇక్కడ షిరిడి సాయిబాబా దేవాలయాల్లో ఒక పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నాను.
ఓ
హైదరాబాద్లోనే పది సంవత్సరాలు ఉన్నాను.
ఓ
ఫిలిం నగర్ జూబ్లీ హిల్స్ లో సుబ్రహ్మణ్య స్వామి గుడి, ఫిలిం నగర్ దైవ సన్నిధానం ఉంది కదా, అందులో సుబ్రహ్మణ్య స్వామి గుడిలో ఒక రెండు సంవత్సరాలు చేశాను.
నేనా నేనా
ఆ తర్వాత గుళ్ళన్నీ వదిలిపెట్టి ఆరు సంవత్సరాలు నిత్య ప్రార్థనలు పౌరోహిత్యం చేసి ఇక ఇలా కాదు అని చెప్పి మా ఊరు వెళ్ళిపోయి భవిష్యత్తులో అక్కడ ఒక ఆశ్రమం ఉండాలి, వ్యవస్థ ఉండాలి అని సుబ్రహ్మణ్య అనుష్ఠానం ఒక రెండు సంవత్సరాలుగా చేస్తున్నాను.
very good, very good, very చాలా మంచి పని నాయన, చాలా మంచి
నిత్యాన్నదాన సత్రం పెట్టి బ్రాహ్మణులకు పెడుతున్నాను, ఎవరు వచ్చినా కూడా పెడుతున్నాను, బయట అన్నదానాలు అవి కూడా చేస్తుంటాను.
పని. కాదు నాన్న, అకేలేనా ఒకటమేనా?
ప్రసాదాలు.
గురుగారు మళ్ళీ అడగండి.
ఒక్కరవేనా ఒక్కరవేనా?
ఆ నేను ఒక్కడినే.
అంతే, అందుకే అడిగే, సంసారంలో ప్రవేశించలే.
ఆ లేదు లేదు, ఆ భార్య ఇద్దరు పిల్లలు ఉన్నారు నాకు. అమ్మాయికి పదమూడు సంవత్సరాలు, అబ్బాయి వాళ్ళు అక్కడే కాళేశ్వరంలోనే ఉన్నారు.
మరి వాళ్ళు ఉన్నారు అందరూ కలిసే కలిసే కలి కలిసే అచ్చా, సంసారిగా ఉంటూ సమాజ సేవ.
పూర్తి షిఫ్ట్ అయ్యాం. ఆ కలిసే కలిసే నా భార్య సహకారంతోనే నడుస్తుంది.
అమ్మయ్య, very good, okay okay okay. అదే సందేహం వచ్చింది నాయన, చాలా సంతోషం.
అది నా అదృష్టం గురూజీ.
మనం కలుద్దాం నాన్న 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 నాన్న.
తప్పకుండా గురూజీ, నేను తప్పకుండా కలుస్తాను.
హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ నాన్న, జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్ నాన్న.
చాలా సంతోషం గురూజీ, ధన్యవాదాలు.